Hello అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో ఉల్లిపాయ టమాటా పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కాకుండా టిఫిన్స్లో కూడా సైడ్ డిష్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ ఉల్లిపాయ టమాటా పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ ఉల్లిపాయ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా బాండి పెట్టుకోండి. అందులోనికి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడయ్యాక 1 స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఈ జీలకర్ర కొంచెం చిటపటమన్నాక ఇప్పుడు ఈ బాండీలోనికి 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా రఫ్గా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు మనకి మాడిపోకూడదండి. ఇవి మగ్గింతూ వేయించుకోవడం కోసం రుచికి తగ్గట్టు ఉప్పుని అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకుందామండి. ఇలాగ ఉల్లిపాయలు కొంచెం మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ టమాటా ముక్కలను కూడా వేసుకొని ఇలాగ ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాండిపై మూతని ఉంచి లో ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మగ్గించుకున్న తర్వాత చూడండి, మనకి టమాటాలు చక్కగా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు వీటిలోనికి ఒక 15 నుంచి 20 వరకు పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని కూడా శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నానండి. మీరు మీ స్పైసీకి తగినట్లుగా ఎక్కువ తక్కువ కారాన్ని మీరు వేసుకోవచ్చు. ఇలా కారాన్ని కూడా వేసుకున్న తర్వాత మరొకసారి ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ బాండిపై మూతను ఉంచి మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. ఇలా మరో 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత చూడండి, మనకి చక్కగా ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిపోయాయి. టమాటా కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ వేసుకొని ఇందులోనికి ఒక గుప్పెడంత కొత్తిమీరని కాడలతో సహా శుభ్రంగా కడిగి వేసుకోండి. ఈ కొత్తిమీర కూడా టమాటా అలాగే ఉల్లిపాయల్లోనికి ఇలా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇప్పుడు కొంతసేపు చల్లారనివ్వండి. కొంతసేపటికి ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇలా చల్లారినటువంటి ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని అంతటిని కూడా మిక్సీ జార్లోనికి వేసుకోండి. అలాగే మిక్సీ జార్లోనే రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా కచ్చాపచ్చాగా ఉండే విధంగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసినటువంటి ఉల్లిపాయ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి కోసం మనము తాలింపుని వేసుకుందాము. తాలింపు కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా పోపు గరిటెని కానీ చిన్న బాండిని కానీ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఇందులోనికి ఒక స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకొని ఇవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2-3 ఎండుమిరపకాయలు ఇలా మధ్యకి తుంపి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని చిటపటమన్నాక చూడండి, తాలింపు దోరగా వేగింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ తాలింపునంతా కూడా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చడిలోనికి వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా ఉల్లిపాయ టమాటా పచ్చడి రెడీ. ఓకే అండి, చూసారు కదా ఉల్లిపాయ టమాటా పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. అన్నంలోకి అలాగే టిఫిన్స్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.